Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ పిల్లల్లో అడినైడ్స్ సమస్య. చిన్న పిల్లల్లో సుమారుగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్లో ఏర్పడేటువంటి అడినైడ్స్ ఏ విధంగా వస్తుంది, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, ఎలా తగ్గించుకోవచ్చు అనేది తెలుసుకుందాం. సుమారుగా పదకొండు పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు రాత్రి పడుకున్నప్పుడు ఎక్కువగా గురక పెడుతూ ఉంటారు. ముఖ్యంగా నోరు తెరిచి గురక అధికంగా కనిపిస్తూ ఉంటుంది, వినిపిస్తూ కూడా ఉంటుంది. అంతేకాకుండా పిల్లలు చొంగ కార్చడం కూడా కనిపిస్తుంది. కొందరు పిల్లల్లో నిద్రలో కలవరింతలు కూడా ఏర్పడవచ్చు. ఇవి అడినైడ్స్ తాలూకు లక్షణాలుగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మనం ఈ గొంతు పక్కన భాగాల్లో కొంత ప్రెస్ చేసి చూస్తే పెయిన్ అనేది ఉంటుంది. అలాగే పిల్లలు ఫుడ్ తీసుకునేటప్పుడు, నీళ్లు మింగేటప్పుడు, అన్నం తినేటప్పుడు గొంతు నొప్పి ఉంది అని పేరెంట్స్కి చెప్తూ ఉంటారు. మనం కొంచెం నోరు తెరిచి ఆ అనే శబ్దం ఉచ్చరించమని చెప్పి, పలకమని చెప్పి టార్చ్ వేసి చూస్తే అక్కడ చిన్నగా వాపు, రెడ్డిష్గా, పింకిష్గా, గ్రేప్స్ లాగా కనిపిస్తూ వాపు ఉంటే అది అడినైడ్స్ తాలూకు లక్షణంగా కొంతమేర మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ముక్కు వెనక గుండా ఉండేటువంటి చిన్నపాటి పొరలంతా కూడా వాపు గురవుతూ ఉంటాయి. సో అది ఆ వెనక ముక్కు వెనక భాగం గుండా వస్తూ గొంతు భాగం వరకు కూడా స్వెల్లింగ్ ఉంటుంది. దానివల్ల ఈ అడినాయిడ్ సమస్య ఏర్పడుతుంది. అయితే ఇలా ఉండేటువంటి పిల్లలకు తరచుగా జలుబు రావడము, దగ్గు ఉండడము, తుమ్ములు అధికంగా ఉండడము, కళ్ళు దురదగా ఉండడము, కళ్ళెమ్మట నీళ్లు రావడము, కళ్ళు మంటలుగా అనిపించడము, హెడేక్ అనిపించడము ఉంటుంది. దాంతోపాటుగా బరువు కూడా సరిగ్గా పెరగరు. దాంతోపాటుగా హైట్ కూడా ఈ పిల్లలు పెరగరు. సో అడినైడ్స్ ఉండడం వల్ల హైట్ పైన ప్రభావం ఉంటుందండి. ఇది ముఖ్యమైన పాయింట్ గుర్తుపెట్టుకోండి. అడినైడ్స్ ఉండడం మూలంగా హైట్ సరిగ్గా పెరగరు పిల్లలు, ఇది అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే గుర్తించి ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఇప్పుడు ఇలా తరచుగా జలుబు, దగ్గు అనేసరికి మనం ఏం చేస్తాం, వెంటనే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సిరప్ వాడుతూ ఉంటాం, పీడియాట్రిక్ సిరప్ వాడుతూ ఉంటాం. సిరప్ వాడినప్పుడు కొంతమేర బాగానే ఉంటుందండి, మళ్ళీ వాడకపోతే యథావిధి వస్తుంది. అలా నెలకోసారి, రెండు నెలలకోసారి, ప్రతిసారి యాంటీబయాటిక్ వాడలేం కదా. అప్పుడు డాక్టర్ గారు ఏమంటారు, ఇక అడినైడ్స్కి సర్జరీ చేయించండి అని చెప్తారు. ఇక్కడ మనం హోమియోపతి యొక్క వాల్యూ తెలుస్తుంది. ఈ అడినైడ్ సమస్యకు సర్జరీ అస్సలు అక్కర్లేదండి. ఎంత తీవ్రంగా అడినైడ్స్ ఉన్నా కూడా వంద శాతము హోమియోపతి మందులతోనే తగ్గుతాయి. మీలో మీ పిల్లల్లో ఎవరికి ఈ ప్రాబ్లం ఉన్నా కూడా మన కేంద్రంలో సంప్రదించండి. హోమియోపతి మందుల ద్వారా ఈ అడినైడ్ సమస్య, సైనసైటిస్ సమస్యలున్నా, టాన్సిలైటిస్ సమస్యలున్నా పిల్లల్లో సంపూర్ణంగా తగ్గుతాయి. ఇకపోతే ఈ పిల్లలకు అడినైడ్స్ వాపు రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే చల్లటి పదార్థాలు తీసుకోవడం వల్ల జరుగుతుంది. ముఖ్యంగా ఫ్రిడ్జ్లో నుంచి తీసినటువంటి వాటర్ తీసుకోవడము, అందులో నుండి వాడేటువంటి తీసినటువంటి పాలు, పెరుగు లాంటివి డైరెక్ట్గా తీసుకుంటే ఈ ప్రాబ్లం రావచ్చు. అంతేకాకుండా బయట పదార్థాలు తీసుకున్నా జరుగుతుంది. అంతేకాకుండా నోటి శుభ్రత సరిగ్గా లేకపోతే కూడా ఈ ప్రాబ్లం రావచ్చు. అంటే ఏది తిన్నా కూడా పిల్లలు నోటిని శుభ్రంగా ఉంచుకోవాలి. అంటే నోరు పుక్కిలించి ఉమ్మేసేయాలి వాటర్. అలా చేస్తే కూడా నోటి శుభ్రత బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే రాత్రి టైంలో పాల ఉత్పత్తులు అలాగే బిస్కెట్స్ ఈ రెండు మాత్రం పిల్లలకు ఇవ్వద్దండి. పాల ప్రొడక్ట్స్, బిస్కెట్లు ఇవ్వద్దండి. ఇవి ఇస్తే కూడా ఈ ప్రాబ్లం మొండిగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండింటికి కొంచెం అవాయిడ్ చేయండి. మిల్క్ ప్రొడక్ట్స్, బిస్కెట్లు పిల్లలకు రాత్రి టైంలో అవాయిడ్ చేయండి. అప్పుడు మనం అడినాయిడ్స్ని చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఇకపోతే ఈ ప్రాబ్లం ఎక్కువ కాలంగా ఉంటుంటే హైట్, బరువు కూడా పెరగరు పిల్లలు, ఎదుగుదల ఉండదు, బరువు కూడా పెరగరు. కాబట్టి పిల్లల్ని తరచుగా బరువు పెరుగుతున్నారా లేదా అనేది ప్రతి రెండు నుంచి మూడు నెలలకు ఒకసారి గమనించాలి. వెయింగ్ మిషన్ పైన ఎంత పెరిగారు, ఎంత ఉంది అనేది కొంచెం అవగాహన పెంచుకోవాలి. వీలుంటే పేరెంట్స్ ఒక చోట బుక్లో నోట్ చేసుకున్నా పర్వాలేదు, అలా చేసుకోండి. ఇంకొకటి, ఈ ప్రాబ్లంతో ఉండేటువంటి పిల్లలకు అడినాయిడ్స్కి సర్జరీ చేస్తే కూడా శాశ్వత పరిష్కారం కాదు. అడినాయిడ్స్కి సర్జరీ చేస్తే ఊపిరి తీసుకోవడం ఇబ్బంది ఇలాంటివి మాత్రమే ఉంటాయి తప్పించి ఈ జలుబు, దగ్గు లాంటివి మళ్ళీ ఎప్పటికైనా రావచ్చు. కాబట్టి శాశ్వత పరిష్కారం దిశగా హోమియోపతి మందులు వాడండి, చాలా చక్కగా ఈ ప్రాబ్లం తగ్గుతుంది. అయితే ఈ ప్రాబ్లం ఉందో లేదో తెలుసుకోవాలంటే ఎక్స్రే పరీక్ష ముక్కుకు చేయించుకోవాలి. దీన్ని పిఎన్ఎస్ ఎక్స్రే అంటాము. ఈ ఎక్స్రే పరీక్ష ద్వారా ఇది నిర్ధారణ అవుతుంది. దానికి అనుగుణంగా హోమియోపతి మందులు వాడితే చాలా చక్కగా ఈ సమస్య నుంచి బయటపడతారు. సో ఇదండి ఈరోజు టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో మళ్ళీ కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.